కరీంనగర్లోని దుర్పేట డివిజన్లో వేణుగోపాల స్వామి ఆలయ ఆవరణంలో నూతనంగా నిర్మించిన మినీ ఫంక్షన్ హాల్ను నేడు ప్రారంభించిన కోరుకంటి కుటుంబ సభ్యులు కీర్తిశేషులు కోరుకంటి దామోదర్ రావు జ్ఞాపకార్థం వారి కుమారులైన కోరుకంటి సనత్ కుమార్, కోరుకంటి వెంకటేశ్వరరావు తండ్రి పేరు మీద సుమారు పదకొండు లక్షల రూపాయలు వెచ్చించి మినీ హాల్ నిర్మించారు. నిరుపేద కుటుంబాలు ఫంక్షన్ హాల్లో చేసుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారని వారి యొక్క అవసరాలను దృష్టిలో ఉంచుకుని మినీ హాల్ నిర్మించామన్నారు. ఈ కార్యక్రమంలోని ఆలయ chairman Korukanti Venkateswararao, Nandala Tirupati, single window chairman Thota Tirupati, మాజీ ఉప sarpanch Sukisala Sampathrao, single window director Gajula Anjaiah, Joginipally Raghunandan Rao, Korukanti Venumadhavarao, Juvvadi Rajeswararao, Atma Charan Rao, Prathaprao మరియు కోరుకంటి కుటుంబ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
కోరుకంటి దామోదరరావు గారు ఈ గ్రామం అన్నా, ఈ గుడి మన దుర్షేడ్ గ్రామంలోని గుళ్ళన్నా కూడా వారి అమితమైన ప్రేమ, అభిమానం. మరి ఎల్లప్పుడూ వారు ప్రతిరోజు దాదాపు అనునిత్యం వచ్చి వారు ఉన్నన్ని రోజులు మరి గుడికి సేవ చేసుకోవడం, ప్రతి కార్యక్రమాన్ని కూడా వారు దగ్గరుండి అన్ని పూజా కార్యక్రమాలు దిగ్విజయంగా ఎలా చూసిండ్రు. మరి వారు జరిగిపోయి మా నుంచి వేరే ఇప్పుడు దాదాపు రెండు సంవత్సరాలు కావస్తుంది. మరి వారి జ్ఞాపకార్థం వారి పేరు మీదుగా వారి ఇద్దరు కుమారులు, మరి పెద్దలు మా బావగారు సనత్ బావగారు, మరి వెంకన్న గారు ఇద్దరు కలిసి మరి ఈ దుర్షేడ్ గ్రామ ప్రజల కోసం వారి సౌకర్యార్థము వారు ఏ కార్యక్రమాలు చేసుకోవాలన్నా మరి చిన్న పెద్ద కార్యక్రమాలు చాలా మంది బీద ప్రజలు ఉన్నారు మా దుర్షేడ్ గ్రామంలో. మరి ఈ దుర్షేడ్ గ్రామస్తుల సౌకర్యార్థము మరి ఇద్దరు కొడుకులు వారి తండ్రి జ్ఞాపకార్థం చేయడం చాలా నిజంగా కూడా మా మామకు గర్వకారణం.